Friends, welcome to my channel. Manoj తాళి కట్టబోతుండగా గోవర్ధనని తీసుకువచ్చి రోహిణి చంప పగలగొట్టిన బాలు షాక్లో ప్రభావతి మనోజ్. నిజంగానే రోహిణి నిజస్వరూపాన్ని తెలుసుకొని బాలు ఈ పెళ్లిని ఆపబోతున్నాడా? మరి నిజం తెలుసుకున్న ప్రభావతి ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి అయితే మనోజ్కి నిజం చెప్పేయాలని ఇక ఫోన్లో అయితే వాయిస్ మెసేజ్ పెడుతుంది. నాకు పెళ్ళయింది, ఆల్రెడీ నాకు కొడుకు కూడా ఉన్నాడు అని నిజాన్ని చెప్తుంది. అప్పుడు ఇక మనోజ్ ఆ వాయిస్ మెసేజ్ని విన్నాడో లేదా అని తెలుసుకోవడానికి రోహిణి తన ఫ్రెండ్ని తీసుకుని మనోజ్ దగ్గరికి వస్తుంది. నేను పెట్టిన వాయిస్ మెసేజ్ విన్నావా అని అడుగుతూ ఉంటుంది. వినలేదని షాకిస్తాడు మనోజ్ అయితే. ఎందుకు వినలేదు అని రోహిణి అడగడంతో, అది మా నాన్న నా దగ్గర ఉన్న ఫోన్ని లాగేసుకున్నారు, దాంతో నాకు వినిపించడానికి వినడానికి కుదరలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అంటూ ఉంటుంది, అది కాదు మనోజ్, అది చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటూ ఉండంగానే రోహిణి తన ఫ్రెండ్ అయితే రోహిణిని పక్కకి తీసుకువెళ్ళిపోయి, ఆ దేవుడు మనోజ్తో నీ పెళ్లి కావాలని రాసిపెట్టాడు, అందుకని నువ్వు నిజం చెప్పాలనుకున్నది జరగడం లేదు, ఇక నువ్వు ఏ నిజాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేకుండా పెళ్లి పీటల మీద కూర్చొని మనోజ్ని పెళ్లి చేసుకో అని అంటూ ఉంటుంది. అది కాదే, వాడు ఏ క్షణాన ఎలా వస్తాడో అర్థం కావడం లేదు కదా, నిజం చెప్పేసి తాళి కట్టించుకుంటే ఏ బాధ ఉండదు, ఈ టెన్షన్ ఉండదు నాకు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మనోజ్తో పెళ్లి జరగాలని ఎన్నో కలలు కన్నాను, మళ్ళీ నేను ఒక కొత్త లైఫ్ని ప్రారంభిద్దామని అనుకున్నాను, కానీ గోవర్ధన్ గాడు నా ఆశలన్నీ అడియాసలు చేసేలా చేస్తున్నాడు అని అనడంతో, అలాంటివి ఏమీ కూడా జరగవు, నువ్వు కంగారు పడుకో అని చెప్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్ అయితే. తర్వాత రోహిణి వాళ్ళ ఫ్రెండు మాట్లాడుకోవడం చూసి ప్రభావతి దగ్గరికి వస్తుంది. ప్రభావతి నిజంగా నిజం తెలిసిపోయిందేమో అనుకుని ఇక ప్రభావతిని చూసి హడిలిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి వచ్చి, ఏంటి అంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏం లేదు అత్తయ్య, అది మా నాన్నగారు ఫోన్ చేసి అని అంటూ ఉంటుంది. చూడమ్మా రోహిణి, మీ నాన్నగారిని ఎలా కూల్ చేయాలో తర్వాత చూసుకుందాం, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక దాంతో ఇక ప్రభావతి తీసుకొని వెళ్తూ ఉంటుంది రోహిణినైతే. ఇక బాలు అయితే గోవర్ధన్ బాలు కార్నే ఎక్కుతాడు. ఇక కారు ఎక్కిన దగ్గర నుంచి కూడా రోహిణిని అలా చేస్తాను, రోహిణి భరతం పడతాను, దాని మీద పగ తీర్చుకుంటాను అని గోవర్ధన్ కార్లో రోహిణి గురించే మాట్లాడుతూ ఉంటాడు తప్ప అసలు విషయం అనేది బాలుకి అర్థం కాదు. కానీ ఎవరో అమ్మాయికి అన్యాయం చేస్తున్నాడేమో అని బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక బాలు కార్లో వస్తూ ఉన్నప్పుడే సరిగ్గా నేను ఇప్పుడు ఆ గుడికే బయలుదేరుతున్నాను. ఆ గుడికి వెళ్ళిన తర్వాత దాని బాగోతాన్ని మొత్తం బయట పెడతాను. ఏ హోటల్ రూమ్లో అయితే నన్ను అది హేళన చేసిందో, నా భార్యని నాకు దూరం చేసిందో అదే హోటల్ రూమ్లో నేను దాంతో గడుపుతాను, దాని జీవితాన్ని అల్లకల్లోలం చేస్తాను అని గోవర్ధన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అలా గోవర్ధన్ మాట్లాడేటప్పుడు సడన్గా బ్రేక్ వేస్తాడు బాలు అయితే. ఏమైందయ్యా సడన్గా బ్రేక్ వేసావేంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే గోవర్ధన్ని బయటికి ఈడ్చుకొచ్చి చితక బాదుతాడు బాలు. ఇక చితక బాదుతూ ఉంటే అప్పుడే గోవర్ధన్ అయితే, ఏంటయ్యా ఇది, అసలు ఏం జరిగిందో చెప్పకుండా నీ మటికి నువ్వు నన్ను కొడుతూ ఉంటే ఏంటర్థం, అసలు నేనేం చేశానో చెప్పు అని అడుగుతూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఏం చేస్తామేంట్రా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలని ప్రయత్నిస్తున్నావా? పెళ్లి పీటల మీద ఉన్న ఆ ఆడపిల్లని నువ్వు బ్లాక్మెయిల్ చేసి తనని మోసం చేసి అనుభవించాలనుకుంటున్నావా అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఆడపిల్ల ఎవరైనా సరే ఆడపిల్లే, మరొక ఆడపిల్లకి నేను అన్యాయం జరగనివ్వను అని అంటూ ఉంటాడు బాలు. అసలు అది ఆడది కాదు, ఒక మోసగత్తి అని అంటూ ఉంటాడు గోవర్ధన్. తనేమీ మంచిది కాదు అని జరిగిందంతా చెప్తూ ఉంటాడు. తను మా మేడంకి బ్యూటీషియన్ చేయడానికి వచ్చేది. అప్పుడే నేను తన మీద మనసు పడ్డాను. ఎన్నోసార్లు తనని నాతో రమ్మని చెప్పాను, కానీ తను రావడానికి ఇష్టపడలేదు. తర్వాత నాకు పెళ్ళైందని ఒక బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చింది. తీసుకువచ్చి ఇతనే నా బాయ్ ఫ్రెండ్ అంటూ పరిచయం చేసింది. తర్వాత తన గురించి ఎంక్వైరీ చేస్తే తనకి ఆల్రెడీ పెళ్ళైపోయిందని, ఒక బాబు కూడా ఉన్నాడని తెలుసుకున్నాను. అదే వంక పెట్టుకొని దాన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాను. కానీ అది నాకు రివర్స్ గేమ్ ఆడింది. తన్ని రమ్మన్న హోటల్ రూమ్లోకి నా భార్యని తీసుకువచ్చి నా కాపురాన్ని కూలగొట్టింది. మేడం దగ్గర కూడా ఈ విషయాలన్నీ చెప్పి నా ఉద్యోగాన్ని కూడా ఊడబీకింది. అందుకే దాని మీద కక్ష పెట్టుకున్నాను. ఇప్పుడు పెళ్లి పీటల మీదే దాని పెళ్లి ఆపేస్తాను అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఇంత మోసం చేసిన ఆడదాన్ని నువ్వు వదలకూడదులే. ఇంతకీ దానికి రెండో పెళ్ళని ఆ పెళ్లి కొడుక్కి కుటుంబానికి తెలుసా అని అంటూ ఉంటే వాళ్ళెవ్వరికీ తెలియదు, ఇది మోసం చేస్తుంది, కన్న తల్లిని కూడా రావద్దని చెప్పేసింది అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. అప్పుడు ఇక గోవర్ధన్ని తీసుకొని బాలు అయితే వెంటనే మనం అక్కడికి వెళ్ళి ఆ పెళ్లిని ఆపాలి అని జరుగుతున్న మనోజ్ రోహిణి పెళ్లి ఆపమని గోవర్ధన్తో చెప్తూ ఉంటాడో తెలియక బాలు అయితే. అప్పుడు ఇక గోవర్ధన్ అయితే వెళ్దాం పదండి సార్ అని బాలుని తీసుకొని కారులో కళ్యాణ మండపం దగ్గరికి దేవాలయానికి వస్తూ ఉంటారు. అప్పుడు ఇక గోవర్ధన్ అయితే చెప్తూ ఉంటాడు, ఈ టెంపుల్లోనే వాళ్ళ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటే ఒక్కసారి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ పెళ్లి కూతురు పేరేంటి అని అడుగుతూ ఉంటాడు. పెళ్లి కూతురు పేరు రోహిణి, అసలు పేరు తన పేరు కళ్యాణి. తనకి ఒక బాబు పాప కూడా ఉన్నారు. మొన్న నిశ్చితార్థానికి కూడా వాళ్ళు వచ్చారు. ఇదిగో వాళ్ళమ్మ బాబు అని ఫోటోలు కూడా చూపిస్తాడు. గోవర్ధన్ అయితే ఆ ఫోటోల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. చింటూ అలాగే చింటూ సుగుణమ్మ ఇద్దరూ కూడా రోహిణి వాళ్ళేనని, రోహిణి కోటీశ్వరాలని, వాళ్ళమ్మని మనోజ్ని మోసం చేసిందని తెలుసుకుని బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాలు కోపంతో రగిలిపోతూ వెంటనే ఈ పెళ్లి ఆపాలని, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుందని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే సరిగ్గా మనోజ్ అయితే తాళి కట్టబోతూ ఉంటాడు. రోహిణి మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఆగరా అంటూ బాలు అయితే పెళ్లిని ఆపేస్తాడు. దాంతో ప్రభావతి మనోజ్ అందరూ బాలు వైపు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అలాగే రోహిణి కూడా ఇదేంటి ఇతను వచ్చి ఆగమంటున్నాడు, ఏం జరుగుంటుంది అని రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే నువ్వు తన మెడలో తాళి కట్టడానికి వీల్లేదో, తను మిమ్మల్ని మోసం చేసింది అని అంటూ రోహిణిని పెళ్లిపీటల మీద నుంచి పైకి లేపి చంప పగలగొడతాడు బాలు. అది చూసి ప్రభావతి అయితే రే ఏంట్రా ఇది, ఎందుకు రోహిణిని కొట్టావో అని అడుగుతూ ఉంటుంది. రే నీకేమన్నా మతిపోయిందా, ఎందుకు నా భార్య మీద చేయి చేసుకున్నావో అని అంటూ ఉంటాడు మనోజ్. నీ భార్య ఏంట్రా, ఆల్రెడీ వేరొకడికి భార్య అయ్యి అలాగే వేరొకడికి కొడుక్కి కూడా తల్లి అయ్యింది అని అంటూ అసలు నిజాన్ని బయట పెడతాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి ఈ పెళ్ళి ఆపాలని నీకిష్టం వచ్చినట్లు నోటికొచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఊరుకోను బాలు అని ప్రభావతి అంటూ ఉంటుంది. నోటికొచ్చినట్లు సరే నేను మాట్లాడుతున్నాను, నా మాటల మీద మీకు నమ్మకం లేకపోవచ్చు అని గోవర్ధననే పిలుస్తాడు. ఇక గోవర్ధన్ అయితే వస్తాడు. ఇక గోవర్ధనని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అతనే మీకు చెప్తారు అని అంటూ ఉండగా, అవునండి ఈమె అసలు పేరు రోహిణి కాదు, తన పేరు కళ్యాణి, తను కోటీశ్వరరాలు కూడా కాదు అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే షాక్ అయిపోతూ సత్యం దగ్గరికి వెళ్ళి, నాన్న ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, నా ఫోన్ నీ దగ్గర ఉంది కదా ఆ ఫోను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ ఫోన్ని ఇస్తాడు సత్యం అయితే. ఇక కళ్యాణి అంటే రోహిణి పంపిన వాయిస్ మెసేజ్ని వింటాడు. ఆ వాయిస్ మెసేజ్లో తనకి పెళ్ళైందని, తనకి కొడుకు కూడా ఉన్నాడని పెట్టింది విని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. కోటీశ్వరరాలని చెప్పి నన్ను నమ్మించి మభ్యపెట్టి నువ్వు ఇంత మోసం చేస్తావా అని ప్రభావతి అయితే చంప పగలగొడుతుంది రోహిణీది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.